కష్టాలనేవి అందరికీ వస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టాలకు కొంతమంది కృంగిపోతే, మరికొంతమంది రాటుదేలి నలుగురికి ఆదర్శప్రాయులుగా నిలుస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తే డెబ్బై ఏడేళ్ల ముంబైకి చెందిన ఊర్మిళ జమునాదాస్. అందరూ ఆమెని ప్రేమగా gujju ben అని పిలుస్తూ ఉంటారు. ఊర్మిళ జమునాదాస్ ఎదుర్కొన్న కష్టాలు ఆషామాషివి అస్సలు కాదు, చిన్నా చితక అసలే కాదు. ఆమెకు ముగ్గురు పిల్లలు. రెండున్నరేళ్ల ఆమె కూతురు బిల్డింగ్ పైనుంచి పడి చనిపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె కొడుకు బ్రెయిన్ ట్యూమర్తో దూరమయ్యాడు. ఇలాంటి విపత్కర పరిస్థితుల మూలంగా ఆమె కుటుంబం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితి నుంచి మొదటగా బయటపడింది ఊర్మిళనే. వారి కుటుంబాన్ని ఓదారుస్తూ వారికి జీవితం పట్ల ఆశలు కలిగించే ప్రయత్నం చేశారు. ఇలా కుటుంబాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చారు. క్రమంగా వారి కుటుంబం సాఫీగా నడుస్తోంది అనుకుంటున్న సమయంలో అనుకోని విపత్తు. వారి మనవడు హర్ష్ యాక్సిడెంట్కి గురై తీవ్రంగా గాయపడ్డాడు. మరో కుదుపు, మళ్లీ కుటుంబం బాధతో విలవిల్లాడిపోయింది. ఇలాంటప్పుడు కూడా ఆ కుటుంబానికి ధైర్యాన్ని నూరిపోసింది ఊర్మిళ. ఇలా ఆమె డెబ్భై ఏడేళ్ల వయసులో ఎన్నో కష్టాల్ని, ఆటుపోట్లని ఎదుర్కొంది. దెబ్బ దెబ్బకి మరింత ధైర్యాన్ని మూటగట్టుకుని మరింత రాటు తేలింది. కుటుంబాన్ని చైతన్యపరుస్తూ ముందుకు సాగింది. ఇప్పుడు కొత్త ఆలోచనలతో తన మనవడితో కలిసి gujju ben na nasta అనే బ్రేక్ఫాస్ట్ డెలివరీ కార్యక్రమాన్ని చేపట్టింది. ముంబై నగర వ్యాప్తంగా తాజా స్నాక్స్ని ఎంతగానో పంపిణీ చేస్తూ విజయవంతంగా పయనిస్తున్నారు gujju ben. ఈ స్నాక్స్ తయారీ కోసం ఉదయం ఏడు గంటలకే వంటగదిలోకి వెళ్తారు gujju ben. తిరిగి రాత్రి తొమ్మిది గంటలకే ఆమె బయటకు వస్తారు. ఈ మొత్తం కాలంలో ఆమె తయారు చేస్తూనే ఉంటారు. అలాగే రోజు మొత్తంలో వచ్చినటువంటి ఆర్డర్స్ అన్ని కంప్లీట్ చేయడమే ఆమె లక్ష్యం. ఇక వంటగదిలో ఆమెకు సహాయం చేయడానికి ఇద్దరు మనుషులు సహాయం పడుతూ ఉంటారు. అలాగే స్నాక్స్ అన్నీ కూడా పంపిణీ చేసేందుకు, ఈ స్నాక్స్ని హోమ్ డెలివరీ చేసేందుకు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇక ఈ ఫుడ్ బిజినెస్కి సంబంధించి అకౌంట్స్, టెక్నికల్ వర్క్స్ ఇవన్నీ చూసుకోవడం హర్ష్ బాధ్యత. అలాగే ఈ డెబ్భై ఏడేళ్ల వయసులోనూ వారానికి ఎనభై గంటలు కష్టపడతారు gujju ben. ఈ వయసులోనూ మా gujju ben నాకు జీవనాధారం చూపించారు. తనెప్పుడూ మా కుటుంబం కోసం పరితపిస్తూ ఉంటారు. నా భవిష్యత్తు బాగుండాలని నాతో ఈ ఫుడ్ బిజినెస్ మొదలు పెట్టించారు. అలాగే తను ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, మనకెంత లాభం వస్తోంది అని నన్ను అడగరు.
మనం చేసే స్నాక్స్ అందరికీ రుచికరంగా ఉంటున్నాయా? అందరూ కూడా వీటిని హ్యాపీగా తింటున్నారా? సంతోషంగా తీసుకుంటున్నారా? అని అడుగుతూ ఉంటారు. అలాగే నా కోసం ఇంత పరితపిస్తూ నాకొక ఉపాధి కల్పించి మా కుటుంబం కోసం ఇంతగా ఆలోచిస్తున్నటువంటి gujju ben ఎప్పటికీ బాగుండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి పెద్ద దిక్కుంటే కుటుంబాలన్నీ కూడా ఎంతో సంతోషమయంగా ఉంటాయి కదా అని ఎంతో ఉద్వేగంగా చెప్తారు ఆమె మనవడు హర్ష్. ఈ రోజుల్లో చిన్న చిన్న కష్టాలకే మానసికంగా కృంగిపోయి నిరాశ నిస్పృహలకు లోనై జీవితం పట్ల విరక్తి చెంది ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్నారు మనలో చాలామంది. కానీ ఈ gujju ben లాంటి వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకున్నట్లయితే ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు, జీవితంలో గెలుస్తారు. మరికొంతమందికి ఆధారం చూపించి, జీవనోపాధి చూపించి ఆదర్శప్రాయులుగా నిలుస్తారు.